ప్రియమైన మిత్రులారా, వాస్తవంగా మనం ఇంతకుముందు వివిధ రకాల వీడియోలు చేస్తూ అందరినీ చైతన్యం కలిగించే ప్రయత్నం చేశాము. కానీ దురదృష్టమో ఏమో అర్థం కాని విషయం ఏంటంటే, విద్యుత్ శాఖలో ఉన్నటువంటి విద్యుత్ ఇంజనీర్లు అయోమయంలో పడటం చాలా బాధాకరం, శోచనీయం. మిత్రులారా, ఎవరికైనా సరే దెబ్బలు తగిలితే దెబ్బ తగిలిన దగ్గర మందు రాస్తారు. కానీ దెబ్బ ఒక చోట మందు ఒక చోట రాస్తున్నారే. అట్లాంటి విషయాల్లో విద్యుత్ ఇంజనీర్లు సరి అయిన తర్ఫీదు పొందారని అనుకోవచ్చు. విద్యుత్ ఇంజనీర్లు అంటే ఇంతకుముందు ఎట్లా ఉండే అబ్బా, ఎంత అసలు ఇంజనీర్ అంటే ఆ మనం గొప్పగా భావించే వాళ్ళం. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఈ ఇంజనీర్లు వాళ్ళకి సరి అయిన పరిజ్ఞానం లేకనో కావాలని చేస్తున్నారో లేదా గత ప్రభుత్వ ఆనవాళ్ళు వీళ్ళలో ఇమిడి ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కరెంటు గురించి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు చేతులు కట్టుకొని అమాయకంగా నిలబడి దిక్కం పేల ముఖంతో దిక్కముఖం వేసుకొని చూస్తున్నారే కానీ వాళ్ళు మాట్లాడే వాళ్ళకి ఎదురుదాడి తిరిగి వాళ్ళకి సరి అయిన సమాధానం చెప్పలేకపోవటం బాధాకరం. ఏ విధంగా ఇప్పుడు కేసీఆర్ కానీ, హరీశ్వరరావు కానీ, కేటీఆర్ కానీ, మరి ఇంకెవరైనా కానీ కరెంటు లేదు పోతుంది అన్నప్పుడు వాళ్ళకి సరి అయిన సమాధానం ఎలా ఇవ్వాలి సార్ అని మీరు అడగవచ్చు నన్ను. ఎందుకంటే కరెంటు పోవటం రావటం అనేది ఇది సహజం, అది కాదని చెప్పడానికి ఎవడు చెప్పే నాదుడు లేడు. అది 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 అసలు ఆచరణ సాధ్యం కాని విషయం. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, కరెంట్ పోతుంది పోతుంది అంటున్నారే, ఎందుకు అసలు కరెంట్ పోవడానికి రీజన్ ఏందని ఒకటి ఎవరైనా గమనిస్తున్నారా? కరెంట్ లేకపోతుందా, కరెంట్ ఉండిపోతుందా? కరెంట్ అయితే సర్ప్లస్ ఉంది, ఎంత కావాలో అంత ఉంది, దానికంటే ఎక్కువ ఉంది. అయినప్పటికీ కరెంట్ ఎందుకు పోతుందంటే ఈ వ్యవస్థలో అంటే ఈ యొక్క నెట్వర్క్ మొత్తంలో ఎక్కడో ఒక చోట లోపం ఏర్పడుతుంది. ఈ లోపం ఏర్పడటానికి కారకులు గత పాలకులలో ఉన్నటువంటి అప్పుడు పనిచేసిన వాళ్ళ యొక్క విధి విధానాల లోపం వల్లనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వీడియో నిన్న చేసేటప్పుడు దాంట్లో చూపించాను, వేల కొద్ది ట్రాన్స్ఫార్మర్లకు ఏవి స్విచ్చులు లేదు, ఎర్తింగ్ సిస్టమ్ సరిగా లేదు, మరియు ఎల్టీ సైడ్ ఫీజ్ సిస్టమ్ లేదు, ఎడ్జ్ ఫీజ్ సీట్ లేదు. మరి ఒక లైన్లో మనం ఏదైనా మరామతు చేయాలంటే ఒక సర్వీస్ గురించి లైన్ మొత్తం లెవెన్ కేవీ బంద్ చేయాలి, అంటే నలభై నుంచి యాభై ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయాలి. ఇంగిత జ్ఞానం తెలిసినోడు అమ్మటే చెప్పాలి. కేసీఆర్కి నేను చెప్పినాడు, అరే రావు నాయనా కేసీఆర్ మీకు తెలిసి మాట్లాడుతున్నావా లేదా అని చెప్పి ఈ ఇంజనీర్ అసోసియేషన్లు అందరూ జమకూడి ఇక వాళ్ళని నిలదీయాలి. ఎందుకంటే ఇట్లా మీ హయాంలో పెట్టిన ట్రాన్స్ఫార్మర్లకు మరామత్తు చేసే క్రమంలో విద్యుత్తు పోతుంది, దాన్ని మమ్మల్ని బాధ్యులు చేస్తున్నారు నాయన. మీ గురించి అసలు మీ చేతగానితనం వల్లనే మేము ఇబ్బందులు పాలు అవుతున్నామని మనం ఎందుకు ఎదురు దాడి చేయలేకపోతున్నాము అంటే, గత ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఈ ఇంజనీరింగ్ అసోసియేషన్ ఇంజనీరింగ్ అసోసియేషన్లు ఇంకా ఇప్పటికే ఒక రకమైన వాసన కలిగి ఇమిడి ఉండటం, ఆ వాసనని వదిలించుకోకపోవటం, యాజమాన్యం మీద తిరుగు దాడి చేయటం బాధాకరం. వాస్తవంగా ఇప్పటికీ నేను ఒక్కడనే చూపిస్తున్నాను ఈ నెట్వర్క్లో. ఇప్పటికీ కూడా ఎక్కడైనా చూడండి లూజ్ లైన్ ఉన్నాయి. నేను మీరు రండి నాతో పాటు నేను చూపిస్తాను. నేను నిలబడి చేయి పైకి చేస్తే విద్యుత్ లైన్లకు నా చేయి తగిలేటట్టు ఉన్నాయి. మరి దీనికి ఎవరు సరి చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఈ గత పది సంవత్సరాల్లో చేయాల్సిన పనిని సక్రమంగా చేయకుండా ఇబ్బడి బింబడిగా ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి మనం అరచేతిలో వైకుంఠం చూపించాలనే విషయాన్ని విద్యుత్ శాఖ ఇంజనీర్లు బాహ్య ప్రపంచాన్ని లేదా కొంతమంది మూర్ఖపు రాజకీయ నాయకులకు అర్థమయ్యేటట్టు చెప్పకపోవటం నిజంగా అయోమయంలో ఉన్న ఇంజనీర్లకే సాధ్యం. ఎందుకంటే ఇంజనీర్లు అంటే ఎప్పటికీ పైసల గురించి కక్కుర్తి పడుతూ పైసలు ఇచ్చిన వాళ్ళకి ఏదో మేలు చేసినట్టు యాక్షన్ చేయటమే తప్ప ఇంజనీర్లలో కూడా దుర్మార్గపు ఇంజనీర్లు ఉండ ఉన్నారని అర్థం చేసుకోగలం మిత్రులారా. ఒకనొక ఒక ఇంజనీరు పాపం ఆయన ఒక దగ్గర పనిచేసేటప్పుడు ఒక లక్ష రూపాయల మెటీరియల్ ఎక్కడో తప్పు మార్గంలో పోయిందని ఐదు ఆరు సంవత్సరాల నుంచి పోస్టింగ్ లేక ఆయన భార్య పిల్లలు బజార్న పడ్డట్టు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మనోవేదన గురవుతున్నప్పుడు ఇంజనీరింగ్ అసోసియేషన్లు ఎక్కడ పోయి పడుకున్నారు? అప్పుడేమో మీకు సరే మీకు తాగడానికి తినడానికి బిర్యానీకి మందు తాగడానికి పైసలు ఇవ్వలేదని మీరు రాలేదా? మరి ఇప్పుడు కనీసం ఒక రాజకీయ నాయకులు కావాలని మనల్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నప్పుడు ఆ రాజకీయ నాయకులని నిలదీయలేని మన మూర్ఖపు ఇంజనీరింగ్ అసోసియేషన్లు నిజంగా ఎంత గలీజ్ ఇంజనీర్లుగా ఇప్పుడు మీరు పేరు తెచ్చుకున్నారు నాయన. సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉంటే న్యాయం అనేది అందరికీ సమానంగా ఉండాలి. అరే భయ్, ఒక వ్యక్తికి అన్యాయం జరిగి కొట్టుమిట్టాడుకుంటూ విలవిలలాడుతున్నప్పుడు రారు, కానీ ఎవరైనా సరే నాయన మాకు పని చేయండి అని చెప్పి బిర్యానీ మందులు తాపిస్తే వారికి సపోర్ట్గా పోయి మాట్లాడతారు, అవసరమైతే యాజమాన్యానికి ఎదురు తిరుగుతారు. ఇది ఎంతవరకు న్యాయం? సిగ్గు ఉందా మీకు? సరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నిన్న ఒకసారి నేను ఒక అతను ఫోన్ చేసిండు, సార్ మీ దగ్గర కొంతమంది కింది స్థాయి ఇంజనీర్లు కాసులకు కక్కుర్తుపడి పది ట్రాన్స్ఫార్మర్లు షిఫ్టింగ్ చేశారండి, ఎస్టిమేషన్ లేకుండా ఏ విధంగా చేశారు? ఒక ట్రాన్స్ఫార్మర్లు షిఫ్టింగ్ చేయాలంటే లెవెన్ కే బంద్ చేయాలి, మరి దానికి ఎస్టిమేషన్ లేదని నేను ఇప్పుడు నేను గంటపరంగా చెప్తున్నాను. ఎస్టిమేషన్ లేకుండా ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ చేస్తున్నారే, అటువంటి వారి మీద ఈ ఇంజనీరింగ్ అసోసియేషన్లు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? లేదా వాళ్ళే తర్ఫీదిస్తున్నారా? అంటే రఘుమారెడ్డి ఉన్నప్పుడు ఈ యొక్క ఆచారానికి తెరలేపారు. అది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూ అవుతున్నా కొద్దీ దీన్ని యథార్థాన్ని గ్రహించగా లేదా రాజకీయ నాయకులకు ఎదురుదాటి తిరిగి వాళ్ళకి సరైన కౌంటర్ ఇవ్వలేని దుర్మార్గపు ఇంజనీర్లు ఉన్నంతసేపు మనము అబాసు పాలవుతాము. ఎస్, యాజమాన్య వ్యాక్సిన్ తీసుకుంటారు, ఎందుకు? మన చేతకైంతనం వల్లనే. వాస్తవాన్ని ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడ మందు రాయాలి, కానీ దెబ్బ ఇక్కడ తగిలితే అంటే ఎవడో కావాలని నీ యొక్క విద్యుత్ శాఖని లోపాలని ఎత్తి చూపుతున్నప్పుడు మాట్లాడలేని మూర్ఖపు అంధకారంలో ఉన్న ఇంజనీరింగ్ నాయకులు మళ్ళీ ఏదో బీర్లు బ్రాందులు బిర్యానీలు తినిపిస్తే ఏదో ఆయనకి ఎవరికొకటికి వంట వంట పాడటం, ఏదో మేము అసోసియేషన్ ఒక మంచిగా ఉమ్మడిగా ఉన్నట్టు, మాలో ఐక్యత ఉన్నట్టు, ఇవన్నీ తప్పు. చేతగాని వాళ్ళు చేసే నాటకాలు ఇవి. నీ దగ్గర ఐక్యత ఇన్ని రోజులు ఎక్కడ పోయింది? ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇబ్బందులు రఘుమారెడ్డి పెట్టినప్పుడు ఎక్కడ పోయారు మీరు? ఇప్పుడేమో అందరూ పందిల్లాగా, అడవి గొర్రెలాగా, గొర్రె మందలాగా ఒకటై మళ్ళీ నాటకాలు చేస్తే ఇది పద్ధతి కాదు. కాబట్టి మూర్ఖపు ఇంజనీర్లుగా మనం ముద్రపడుతున్నాం. ఇప్పటికీ ఇప్పుడు నా దగ్గర రేపు అవసరమైతే సీఎండికి ఇస్తాను ట్రాన్స్ఫార్మర్లు పది అంటే ఒక ఏరియాలో ఒక ఒక్క ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ చేయాలంటే దానికి షిఫ్టింగ్ ప్రాసెస్ ఉంటుంది, ఎస్టిమేషన్ ఉంటుంది, లెవెన్ కేవీ ఎల్సీ తీసుకోవాలి, ఎల్టీ తీసుకోవాలి, మళ్ళీ ఎర్తింగ్ ప్రాబ్లము, అన్ని రకాల ఓ సవా లక్ష ఉంటాయి. కనీసం ఒక ఐదు నుంచి పది ట్రాన్స్ఫార్మర్లు ఒక ఏరియాలో ఒక ఏఈ మార్చండి అని మేము నేను అన్నీ ఇవ్వగలిగితే మీరు ఆ ఏఈని రిమూవ్ చేయడానికి నిన్న వచ్చిన ఇంజనీర్లందరూ సహకరిస్తారా? సహకరించలేరా? సహకరించకపోతే అందరికీ ఒక్కొక్క చీర రెండు డజన్ల గాజులు ఇప్పిస్తా. తమాషా చేస్తున్నారా? న్యాయం జరగ న్యాయం జరగాలండి. ఒక ఒక వ్యక్తికి ఐదు సంవత్సరాల నుంచి ఆయన్ని సస్పెండ్ చేశారు అకాలంగా అకాలంగా. అరే రఘుమారెడ్డి పదమూడు వేల కోట్ల రూపాయల కుంభకోణం చేసిందని ఆధారాలు చూపించాను. రత్నాకర్ మహానుభావుడు మా అసోసియేషన్ లీడర్కి చూపించాను, దాంతోపాటు దయానంద్కి చూపించాను, ఇంకా ఎందరికో మహానుభావులు చూపించాను. ట్విట్ అన్ని ఆన్లైన్లో పెట్టాను, ఇప్పుడు కూడా చూపిస్తాను. రఘుమారెడ్డి పదమూడు వేల కోట్లు కుంభకోణం చేసినా కూడా మొత్తం ఈ ఇంజనీర్లు అప్పుడు ఆ యొక్క ఆయన పాదాలను నొక్కుతూ సహకరించారు. అదే రఘుమారెడ్డి ఒక లక్ష ఒక కుంభ ఏదో సమ్ మెటీరియల్ ఇక్కడ మెటీరియల్ వేరే దగ్గర ఉందని చెప్పి ఒక ఏఈకి ఐదు నుంచి ఆరు సంవత్సరాలు పోస్టింగ్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినప్పుడు ఈ గొర్రెల మంద ఇంజనీర్లు ఎక్కడ పోయారు? కాబట్టి ఇంజనీర్లలో ఉన్నటువంటి నైపుణ్యంతో కలిగిన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఇంజనీర్లందరికీ నమస్కారం. కానీ ఉన్న కేవలం కాసులు కక్కుర్తి పడుతూ బిర్యానీకి లోని లోబి పడుతూ కావాలని యాజమాన్యం మీద ప్రభుత్వం మీద ఈ యొక్క దుష్ప్రచారం చేసే దుర్మార్గపు ఇంజనీర్లకి కావాలంటే వాళ్ళు కట్టుకోవడానికి చీర రెండు డజన్ల గాజులు కూడా ఇస్తాను. వాళ్ళు కూడా అవసరమైతే ఇక నేను ఇంకా ఎక్కువగా మాట్లాడను. దయచేసి ఇప్పటికైనా సరే నోరు మూసుకొని మీ లిమిట్లో మీరు ఉండి జాగ్రత్త వహిస్తూ యాజమాన్యానికి ప్రభుత్వానికి మనం సహకరిద్దాం. ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ప్రభుత్వం మనకెందుకు, మనం పైసలు తీసుకుంటున్నాము, మనం పిల్లలు మనతో పాటు మన భార్య పిల్లలందరూ జీవిస్తున్నాము కాబట్టి యాజమాన్యానికి ఎప్పుడు మనము సహకరిస్తూ ముందుకు నడచాల్సిన బాధ్యత మన మీద ఉందని గ్రహించాలి మిత్రులారా. నా తోటి ఇంజనీర్లందరికీ వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేస్తూ యాజమాన్యానికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.